ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్: స్వామి, ఇక్కడ మేము ఒక అద్భుతమైన సంఘటనలోని భాగమును యథార్థముగా తిలకించితిమి. ఇది ఏ విధముగా సంభవము? స్వామి, మీరు సమస్త విశ్వమును మీ చేతిలో ఉంచుకున్నారు. అనంతమైన ఊహాతీతమైన ఈ విశ్వము మీపై ఆధారపడి ఉన్నది. మీరు అట్టి బాధ్యత వహించుచు అదే సమయంలో భక్తుల వ్యక్తిగత జీవితములలోని సంఘటనలపై ఏ విధముగా శ్రద్ధ చూపగలుగుతున్నారు? సాయి, నీవు చెప్పినట్లుగా విశ్వమునంతా నా చేతిలో ఉంచుకున్నాను. కానీ భక్తులు ఆ యశోవైభవము నేను వ్యక్తిగతముగా వారి పట్ల చూపు శ్రద్ధ ద్వారానే గ్రహింపగలరు. నేను విశ్వమునంతా నా హస్తములో ఉంచుకొని ఆ సమయమునందే భక్తుల వ్యక్తిగత జీవితంలో చిన్న చిన్న సంఘటనల పట్ల కూడా శ్రద్ధ వహించగలనన్నటువంటి విషయము నా యశోవైభవమునకు కొలతబద్దగా భక్తులు గ్రహింపగలరు. ఇస్లాప్: కొన్ని విషయములలో మీరు అన్ని ఆటంకములను తొలగించి అంతా సవ్యముగా జరుగునట్లు చేదురు. శ్రీమూర్తి విషయము వలె వలె ఒక్కొక్క పర్యాయము ఆ విధముగా జరుగుటలేదు. శ్రీమూర్తి రాకకు పూర్వమే అటువంటి సంఘటనను గురించి మనము చర్చించుకున్నాము. ఆ సంఘటనలు అంతా అపసవ్యమే. కొన్ని పర్యాయములు సవ్యముగా జరుగుట, కొన్ని పర్యాయములు జరగపోవుట ఎందుకు అందుపట్టలేదు? సాయి, అది ఆ వ్యక్తులను బట్టి ఉంటుంది. నిష్కలమైన ఆలోచనలు, విశుద్ధమైన హృదయం నుండి భగవంతుని సంపూర్ణముగా తను తాను సమర్పించుకున్న వ్యక్తి విషయంలో నేను పూర్తి బాధ్యత వహించుదును. కానీ ఆ వ్యక్తి అహంకారపూరితుడై నాపై ఆధారపడక అహంకార ప్రేరితమైన వాంఛపై ఆధారపడిన నేను జోక్యము చేసుకొనక దూరముగా ఉందును. ఇస్లాప్, ఓ తేడా తెలిసింది. సాయి, నీవు ఉదాహరించిన ఆ వ్యక్తి విషయంలో కూడా అంతా సవ్యముగినట్లు చేయగలను. కానీ ఆ వ్యక్తి అహంకారము చే జనించిన కోరికను అనుసరించినంత కాలము నేను కల్పించుకొనక ఆ వ్యక్తి ఇష్టాయిష్టములకే వదిలివేయుదును. ఇస్లాప్, వాంఛలను సమూలముగా నరికివేయమని మీరు చెప్తుంటారు. సమూలముగా నరికివేయుట అంటే ఏమిటి? సాయి, కోరిక కలిగినప్పుడు దాన్ని పరిశీలించు. అది నీకు మంచిది చేయునదైతే, ఇతరులకు హాని కలిగించనిదైతే ముందుకు సాగు. నీవు మంచి చెడు తెలుసుకోలేనటువంటి సందిగ్ధ స్థితిలో ఉన్న ఆ అనిశ్చిత స్థితి పరిస్థితి తొలగిపోయే వరకు ఏ పని చేయవద్దు. ఇస్లాప్, ఒక వ్యక్తిని విమర్శించుడు తప్ప? సాయి, ఆ విమర్శ నెమ్మదిగా జాగ్రత్తగా పరిశీలించి వేసిన అంచనా యొక్క ఫలితమైన తప్పు లేదు. సాయిరామ్. స్వామి ఒకసారి ఇలా అన్నారు, ఒకని కాపాడుటకై పెక్కు మంది జనులను దుఃఖసాగరంలో ముంచుట ధర్మమా అని నన్ను ఒకరు ప్రశ్నించిరి. కానీ భక్తరక్షణ ఏ ధర్మమైనందున అట్టి కార్యముల వలన ఇతరులకు కించిత్ బాధ కలిగినను నేను లెక్క చేయను. శ్రీ రామచంద్రమూర్తి తండ్రి ఆజ్ఞను పరిపాలించినే గాని అయోధ్య ప్రజల దుఃఖమును శమింపజేయుటకు ప్రయత్నించిన నేనిట్లు భక్త రక్షణను కష్టములను వహించేనను చేసినప్పుడే భక్తులు నా ఆదర్శాన్ని గ్రహించి తాము కూడా అట్లే నడుచుకుందురు. శ్రీ సత్యసాయి సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.